తెలంగాణ రైతాంగానికి మళ్ళొక్కసారి విజ్ఞప్తి, మేము అన్నటువంటి నలభై రెండు లక్షల ఖాతాలు మా దగ్గర ఉన్నాయి, ముప్పై ఒక్క వేల కోట్లు మాకు అవసరం ఉంది అని చెప్పి మేము చెప్పాము. ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటకు అనుగుణంగా మేము ఆగస్టు పదిహేను లోపులో చిన్న సన్నకారు రైతులకు సంబంధించి రెండు లక్షల వరకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ అమౌంట్ వరకు బ్యాంకులకు పంపించాము. బ్యాంకులో ఇంకా ఏదైనా కాని ఖాతాలుంటే ఈ వెరిఫికేషన్ చేసిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి వచ్చేటట్టుగా మా శాఖ ప్రయత్నం చేస్తుంది. దానికి సహకరించి మీరు ఏర్పాట్లు చేసుకోండి. రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు ఉన్నటువంటి రైతులకి మేము అతి త్వరలోనే క్యాబినెట్లో నిర్ణయించడం జరుగుద్ది. ఏ రోజుకి ఎంతవరకు ఇవ్వగలుగుతామో ఆ నిధుల సమీకరణ బట్టి ముప్పై ఒక్క వేల కోట్లు అయ్యేదాకా, ఈ నలభై రెండు లక్షల ఖాతాలు పూర్తయ్యేదాకా ఈ ప్రక్రియ కొనసాగుద్ది. కాబట్టి ప్రతిపక్ష పార్టీలు మొదటి పంట కాలంలోనే ఇంత ఆరాట పడితే ఈ సంవత్సరం ఎన్నికలు రావు, మీకు వచ్చే ఫలితం కూడా శూన్యం. రైతుల్ని ఆందోళన చెందేటట్టుగా మీరు ప్రవర్తించొద్దు. వాళ్ళ వ్యవసాయ కార్యాలు ఎక్కడ కూడా భంగం కలగకుండా చూసుకొని రైతులు మీరు నిశ్చింతగా నిర్భయంగా గుండె మీద చేసుకొని వ్యవసాయం చేసుకోండి. గతంలో రుణమాఫీ చేయలేనటువంటి వాళ్ళు, ఇన్పుట్ సబ్సిడీ చేయలేనటువంటి వాళ్ళు, అకాల వర్షాలకి రాళ్ల వానకి ఏమాత్రం కూడా నష్టపరిహారం ఇవ్వనటువంటి వాళ్ళు, మెకనైజేషన్ మర్చిపోయినటువంటి వాళ్ళు, డ్రిప్ ఇరిగేషన్ ఎగ్గొట్టినటువంటి వాళ్ళు, రైతుని అష్టకష్టాలు పాలు చేసినటువంటి వాళ్ళు, ధాన్యం కొంటామని చెప్పి పది కేజీలు పన్నెండు కేజీలు తరుగు చేసి ఇప్పుడు సివిల్ సప్లైస్కి కొన్ని వేల కోట్లు నష్టం వచ్చేటట్టుగా చేసినటువంటి ప్రభుత్వ నిర్వాహకం, ఏది కూడా సక్రమంగా చేయకుండా వ్యవస్థలన్నింటినీ కూడా అవినీతిమయం చేసి ఈరోజు తగుదనమ్మా అని చెప్పి నీతులు చెప్తా ఉంటే మీ నీతులు వినటానికి సిద్ధంగా లేరు, మీ వెంట నడిచేదానికి సిద్ధంగా లేరు. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, సంయమనం పాటించండి. ప్రక్రియ పూర్తయిన తర్వాత ఏమైనా లోటుపాట్లు ఉంటే మీరు ఆ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ఆ లిస్టులు మాకు పంపించండి, కాని రైతులు ఎవరన్నా ఉంటే. కానీ రైతుల మట్టికి మీరు ఆగం చేసిన వాళ్ళ అమ్మట పోయి ఇంకా ఆగం కావద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి రైతాంగం నిశ్చింతగా మీరు వ్యవసాయం చేసుకోండి. అన్నమాట ప్రకారంగా ఈ యొక్క రుణమాఫీ చేసే బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం భుజాన్ని వేసుకుంది. కాబట్టి కష్టమే, ఇబ్బంది ఉంది, అయినా సరే చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ముందు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలని క్లియర్ చేస్తున్నాం. అది అయిపోగానే రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా షెడ్యూల్ ప్రకటించి క్యాబినెట్లో నిర్ణయించి తప్పకుండా ఆ యొక్క సమయానికి మేము రుణమాఫీ చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.